Bigg Boss చూస్తున్నారా? ఎలా ఉంది షో?
చూసి బాగానే ఉంది.
అంటే అన్ని సీజన్లోకి ఈ సీజన్ ఎలా అనిపించింది?
అంత గొప్పగా అయితే ఏం లేదు.
అంత గొప్పగా అయితే ఏం లేదా? ఎవరు గెలిచే అవకాశం ఉంది అనుకుంటున్నారు ఈసారి?
ఎవరు nikhil, Gautam,
nikhil, Gautam,
ఇంకా
Nabeel,
Nabeel,
Nabila?
Prerana,
అంటే టాప్ కంటెస్టెంట్ అంటే ఎవరు విన్నర్ ఇతనే అవుతాడని ఎవరైనా అనిపించింది అసలు?
Prerana.
Nikhil,
Nikhil ఏమో అనిపిస్తుంది.
అందరూ nikhil అని అంటున్నారా?
ఇంకా goutham కూడా బాగానే
బాగానే ఆడుతున్నాడా? అంటే తను కొట్టుకొచ్చే ఛాన్స్ ఉంది అండర్ డాగ్ లాగా, అంటే ఎక్కడో టాప్ 5 వచ్చేలా ఉందా?
టాప్ 5 వచ్చే
అంటే టాప్ 3 అంటే మూడు పేర్లు చెప్పమంటే ఎవరి పేర్లు చెప్తారు?
nikhil,
Nabeel, Nabeel, Gautam,
Nabeel, Gautam.
Gautama. మీ ముగ్గురికి కూడా ఒకే పర్సన్ ఇష్టమా? అంటే ఒక్కొక్కరి పేరు అడగండి ఒకసారి, మైక్ ఎక్కడ పెట్టండి.
ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్కరు.
ఎవరు ఎవరు?
నబీల్.
మీకు మీకు
Nabeel,
నాకు నబీలే.
నబీలేనా? మరి nikhil గెలుస్తాడని చెప్తున్నారు, అంటే మీకు ఇష్టం మాత్రం నబీలా?
అంటే
మీరు నబీల్ గెలవాలని కోరుకుంటారు, మీరు ఓటింగ్ కూడా నబీల్కే చేస్తున్నారు,
ఓటింగ్ అయితే చేయట్లేదు కానీ గెలవాలని.
చేయరు, గెలవాలని కోరుకుంటున్నారు అంతే. కానీ గెలిచే అవకాశం nikhilకి ఉందంటున్నారు.
అవును.
ఎక్కడో కొట్టుకొచ్చే ఛాన్స్ ఉంది కొట్టు వస్తే.
అవును.
అంటే టాప్ 5 అంటే ఎవరి పేర్లు చెప్తారు?
Nikhil, Nabeel, Gautam, Prerana,
nikhil, Nabeel, Gautam, Prerana, ఇంకెవరున్నారు?
ఇంకొకటే
రోహిణి ఏం రాదు.
Gautam
goutham అయిపోయింది. ఇంకెవరున్నారు?
Vishnu Priya అన్న వచ్చే ఛాన్స్ ఉందా?
ఆమె గేమ్ పైన కాన్సన్ట్రేషన్ పెడితే రావచ్చు, ఇక పక్కన వాళ్ళ మీద పెడితే రాదు.
కాన్సన్ట్రేషన్ ఓవరాల్గా అంటే ఆ ఎన్ని సీజన్లతో పోల్చుకుంటే 8 సీజన్ అంత బాగాలేదు, ఇంట్రెస్టింగ్గా అనిపించడం లేదు.
ఏమంత ఇంట్రెస్టింగ్ అనిపించదు.
అంటే జనరల్గానే ఇంట్రెస్ట్ తగ్గిపోయిందా జనాలకు, లేకపోతే షోనే డల్గా ఉందనుకోవచ్చా?
షో ఏం డల్ కాదు కానీ ఏమేమో అన్ని వైట్ కార్టర్ అంటారు, ఏవేవో అంటున్నారు కొంచెం
కొంచెం ఈసారి ఆర్గనైజేషన్ సరిగా లేదు అందువల్ల అని చెప్పొచ్చు.
సరిగ్గా లేదు. అది మా ఒపీనియన్ మాత్రం అంతే.
అదేం పర్వాలేదు, ఏముంది మీకు, మీరు ఆడియన్స్ కదా, మీదే ఒపీనియన్ మెయిన్ అక్కడ. అంటే ఏం చేంజ్ చేస్తే బాగుండొచ్చు అని అనుకుంటున్నారు? అప్పటికిప్పటికి ఏం చేంజ్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? గేమ్ వైజా లేకపోతే?
లేని వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలి. వైల్డ్ కార్డ్స్ ఎందుకు ఇచ్చారు చెప్పు? ఆల్రెడీ వాళ్ళు ఆడారు, లేక చాలా మంది ఇండస్ట్రీలో ఉన్నారు కదా.
అవునవును, వాళ్ళు కొత్త వాళ్ళు ఎవరికైనా ఛాన్స్ ఇచ్చుంటే బాగుండదని చెప్పేసి అంటున్నారు.
ఛాన్స్ ఇస్తే బాగుంటుంది.
అంటే నెక్స్ట్ బిగ్ బాస్ 9లో ఎవరిని చూడాలని మీరు అనుకుంటారు ఏమన్నా అంటే?
మనకైతే ఛాన్స్ లేదు.
ఎవరు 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 చెప్పండి.
ఏమో లేదండి.
లేదా మీకు అవకాశం వస్తే బిగ్ బాస్లోకి వెళ్ళే ఛాన్స్ వస్తే వెళ్తారా?
వద్దండి.
వెళ్ళరా?
ఏమొద్దు,
ఓకే, అయితే లాస్ట్గా చెప్పండి, ఎవరు గెలుస్తారని అనుకుంటున్నారో? సైలెంట్గా గెలిచే వ్యక్తి ఎవరి పేరు చెప్తారు? గెలిచే ఛాన్స్ ఎవరికి ఉంది? సైలెంట్గా గెలిచే ఎవరు కాదు, అసలు మామూలుగా మీ గెస్ చెప్పండి, మీ గెస్.
అది నా వల్ల ఒక్కదాని వల్ల అయితే కాదు కదండి. Guess
Nikhil or Gautam.
నీకు వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు గెలిచే ఛాన్స్ ఉంది.
Nikhil are Gautam ఇద్దరు ఒకరు కలిసి.
Thank you.